రేపే శుక్రవారం, అందులోనూ అమావాస్య. ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు సర్వసాధారణం, కానీ కొన్ని ప్రత్యేకమైనవి కూడా ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజ కార్యక్రమాలు చేపడతారు. జూలై నెల 5వ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యతమైనది చెందింది. జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. మన హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉండటం వల్ల, దానం చేయటం వల్ల, దేవుళ్ళకు పూజలు చేయటం వంటివి చేస్తారు. ఇలా చేయటం వల్ల తాము చేసిన పాపాల నుండి మరియు తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈసారి జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజుకు చాలా విశిష్టత కలిగి ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ ఇలాంటి అమావాస్య తిథి అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఇలాంటి అమావాస్య రోజున గుమ్మంపై ఇది చల్లడం వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది. మనకున్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మనకు తిరుగులేని యోగం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందులోను శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి మనకు లక్ష్మీ అనుగ్రహం తొందరగా కలగాలన్నా, మనకున్న సమస్యలు తొలగించుకోవాలన్నా ఖచ్చితంగా గుమ్మంపై ఇది చల్లితే చాలు, మనకు జీవితంలో తిరుగు అనేదే ఉండదు. కాబట్టి గుమ్మంపై ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వారంలలో శుక్రవారం అంటేనే ప్రత్యేక స్థానం ఉంటుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజున అమావాస్య వస్తే దానిని మనం చాలా పవిత్రంగా భావించాలి. శుక్రవారం అమావాస్య రోజు చేసే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని మన పండితులు చెబుతున్నారు. అయితే ఈ శుక్ర అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి అమావాస్య రోజున గుమ్మంపై వీటిని challandi. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామందికి ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయని, డబ్బు నిలవట్లేదు అని బాధపడేవారు, ఇలాంటి వారు ఖచ్చితంగా శుక్ర అమావాస్య రోజున గుమ్మంపై ఈ నీటిని చల్లితే చాలు, మీరు పడే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణమే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. శుక్రవారం రోజున అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య రోజున ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది ఎంతో శుభసూచకం. అయితే నది ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబడు గంగాజలం తీసుకువచ్చి స్నానం చేసే బకెట్లో కలిపి స్నానం చేయాలి. ఈ రోజున సూర్యదేవునికి మీరు నీరును సమర్పించడం వల్ల, అనగా అద్యం సమర్పించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఎర్రటి పుష్పాలను అక్షింతలు వేసి సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించాలి. పైగా ఈ అమావాస్య రోజున పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలాగే పేదలకు వారి పేరు మీద దాన ధర్మాలు చేయటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో వేసి ఆ లవంగాల పైన నెయ్యి వేసి కాల్చండి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. దాని ద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు వెళ్ళకూడదు అంటారు. అలా వెళ్తే చెడు శక్తులు ఆహ్వానిస్తాయని చాలామంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునేవారు మీ జేబులో కానీ, మీ పర్సులో కానీ, లేదా హ్యాండ్ బ్యాగులో కానీ 2 లవంగాలని వేసుకొని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. అలాగే అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టండి. ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివసిస్తుంది. దాని ద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది. కాబట్టి అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం అనేది పెరుగుతుంది.
మన హిందూ మతంలో నదులను అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆషాఢం అమావాస్య రోజున నదుల్లో ఉన్న గంగాజలం అమృతంగా మారుతుందని అంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. అలాగే అమావాస్య రోజున గోవుకు గడ్డి తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య తిథి రోజు ఇలా గోవుకు ఇలా పచ్చిగడ్డి తినిపించడం వల్ల మీకు దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక అమావాస్య రోజున గుమ్మానికి ఏం చల్లాలో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన gummam అంటే చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తాం, లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది అని పసుపు రాసి కుంకుమ బొట్లు అలంకరిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి ఆహ్వానిస్తుందని చాలామంది ప్రతి శుక్రవారాల్లో ఇలా చేస్తూ ఉంటారు. అయితే ఇలా అమావాస్య మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ విధంగానే కూడా గుమ్మానికి అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న గుమ్మంపై వీటిని challandi. ఒక రాగి చెంబులో గంగా జలాన్ని తీసుకోండి. ఇలా తీసుకొని మీ రాగి చెంబులో పొయ్యండి. ఇలా పోసిన తర్వాత ఒక చిటికెడు పసుపును కలపండి. అలాగే కొంచెం కర్పూరం బిళ్ళని పొడి చేసి దాంట్లో ఈ రెండిటిని పసుపు ఉన్ను కర్పూరం బిళ్ళ పొడిని చేసి అందులో వేసి కలపండి. ఇలా కలిపిన రెండిటిని గుమ్మంపై గడపపై challandi. ఎవరైతే రాత్రి 12 లోపు ఇలా గుమ్మంపై ఇలా చల్లినట్లయితే మీకున్న దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రవారం అమావాస్య కాబట్టి అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇలాంటివి చల్లడం వల్ల మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా పసుపు అనేది చాలా పవిత్రమైనది కాబట్టి ఇలా పసుపుతో చల్లడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కాబట్టి ఇలా పసుపు, కర్పూరం ఇవన్నిటినీ కలిపి గుమ్మంపై చల్లడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున ఇలా చేయండి చాలు. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది.